అయితే నేను సేవకే రావటం, దానికి ముందు మా నాన్న నేను మంచిగా ఉండాలనుకునేవాడు, నా స్థితి బాగుండేది కాదు. మా అమ్మ అంటే ఎందుకు పిచ్చి అంటే నన్ను ఎప్పుడు తిట్టలేదు. వేళ నన్ను తిట్టి ఆశ్రయించుకునేటప్పుడు నాకు ఇష్టం లేకపోయాను, ఎప్పటికైనా బాగుపడతాం అనేది. అలా నేను సేవకు వచ్చాను. మంచి భార్య దేవుడు వచ్చాడు. చాలామంది ఇలా మారటానికి కారణం మా అమ్మ అనుకుంటున్నారు, కానీ ఒకలాగా మా అమ్మ కానీ నా భార్య పాస్టర్. అయితే సేవకు వచ్చిన తర్వాత మేము ఎంత సేవ చేయటానికి దానికి కారణం మళ్ళీ మా అమ్మే. మేము పిల్లల్ని తన మీద విడిచిపెట్టి వెళ్ళిపోయేవాళ్ళు. సేవ అంటే నాకు పిచ్చి. ఇప్పుడు నాకు 54 సంవత్సరాలు. ఇప్పటికీ రోజుకి 2-3 మీటింగ్లు చేస్తాను నేను. ఎంత దూరమైన ప్రయాణం చేస్తాను. ఒక్కనే కారు వేసుకుని వెళ్ళి 200 కిలోమీటర్లు అయిన చిన్న కూటమైన వెళ్ళి వాక్యం చెప్పాలి. చెప్తున్న తర్వాత నాకు ఆనందం అనిపిస్తుంది. నిజంగా నా పిల్లల్ని పట్టించుకోవడం తక్కువే, సంఘాలే నా ఊపిరి. అందుకే ఈరోజు ఎంత మారుమూల గ్రామానికి సంఘస్థులు ఆయా గ్రామం నుంచి వచ్చి ఉన్నారు. అయితే మా అన్నయ్య పెద్ద అన్నయ్య, తర్వాత రెండో అన్నయ్య గత సంవత్సరం చనిపోయాడు. అలాగే పెద్ద అన్నయ్య ఇక్కడి నుంచి వాళ్ళ పరిస్థితిని బట్టి బయటకు వెళ్ళిపోవడం జరిగింది. అక్కాళ్ళు నలుగురు, చెల్లి, అక్కాళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటకు వెళ్ళిపోయారు. పెద్ద ఒక్కొక్కళ్ళు ఈ ఊర్లో ఉన్నారు. నేను ఈ ఊర్లోంచి ఎప్పుడు వెళ్ళిపోవాలి, కానీ అమ్మ ఈ ఊరు ఇక్కడే కన్నా మమ్మల్ని ఇదే అమ్మను సంపాదించింది. అది ఒక కారణం అయితే, నాకు రెండో కారణం ఏంటంటే సంఘం నన్ను ఇక్కడ ఆదరించింది. నేను ప్రపంచం అంతా తిరిగినా, నేను పుట్టింది చిన్న మారుమూలే కానీ భారతదేశంలో 8 రాష్ట్రాలు తిరిగాను. చదువు లేదు నాకు తక్కువ. ప్రపంచ దేశాలు 4 దేశాలు తిరిగాను.
కానీ ఎంతలకెళ్ళినా గుండెపల్లి వచ్చేయాలనుకునేవాడిని. రాత్రి నా కారు సౌండ్ వినపడగానే లేచి కూర్చునేది అనుకుంటా, డోర్ ముందే తీసేది కొన్నిసార్లు. కొన్నిసార్లు అమ్మ అనేవాడిని, వినోళ్ళు చెప్పినట్లుగా. తర్వాత సత్యవేణి అనేవాడిని, తీసేది. అమ్మతో మాట్లాడే నా రూమ్లోకి వెళ్ళేవాడిని. అమ్మతో మాట్లాడుకోకుండా ఏనాడు నా రూమ్లోకి వెళ్ళలేదు. ఒకవేళ పడుకుంటే లేపి అమ్మ వచ్చేసానని చెప్పి వెళ్ళేవాడిని. పొద్దున్నే బయలుదేరేటప్పుడు కూడా అమ్మతో మాట్లాడి బయటకు వెళ్ళేవాడిని. సేవ ఇంత విస్తృతంగా చేయటానికి, ఇంత మారుమూలలో పుట్టి బయటి స్థలాలు తిరగటానికి దానికి కారణం పాస్టమ్మ గారు, అమ్మ సహకారం నాకు చాలా ఎక్కువ. ప్రారంభంలో ఇద్దరం కలిసి తిరిగాం, పాస్టమ్మ గారు నేను. పిల్లలు పుట్టేదాకా. పిల్లలు పుట్టిన తర్వాత అమ్మ మీద విడిచిపెట్టి తిరిగాం. అమ్మకు 10 సంవత్సరాల నుంచి ఆరోగ్యం బాగోకపోవడం బట్టి పాస్టమ్మ గారిని తన ఇంటికాడ పెట్టి నేను వెళ్తుండేవాడిని కూటాలకి. ఒకవేళ తను వెళ్తే నేను ఇంటికాడ ఉండాలనుకునేవాడిని. ఒకవేళ ఇద్దరు వెళ్ళవలసి ఉండి సంఘస్థులు కొన్నిసార్లు మీరిద్దరూ ఉండాలనుకున్నప్పుడు అక్కోళ్ళని ఎవరొకరిని రమ్మని అక్కోళ్ళని పెట్టేవాళ్ళం. ఆ విధంగా అమ్మ ఈ సేవకి సహకారి. మేము తెర మీదే ఉన్నాం తప్ప తెర వెనకాల తన పాత్ర చాలా ఉంది. తను సుఖపడింది నాకు తెలియదు. నేను సేవకు వచ్చిన తర్వాత 4 సంవత్సరాలకి పని మానిపించేసాను. ఎందుకంటే నేను పాస్టర్ పని చేస్తున్నాను కదమ్మా, నువ్వు కూలి పనికి వెళ్తే ఎలాగంటే మాకు గడిచేది కాదు. చాలా పేద కుటుంబం. అమ్మా నాన్న డబ్బు సంపాదించలేదు కానీ పిల్లల్ని సంపాదించారు. అప్పుడు మేము బయట కూటాలకు వెళ్ళినప్పుడు ఇంటికి వస్తే అన్నం ఉండేది కాదు, మాకు తెలుసు. వెంకటరామగుడు అడవిలో పాస్టర్ గారు కంచికే, నేను కంచికే, గులుకు పళ్ళు కోసుకు తినేవాళ్ళు. ఇంటికి వస్తే అన్నం ఉండేది కాదు. అలాగా ఆ దినాలు నాకు బాగా గుర్తున్నాయి, అన్నీ గుర్తున్నాయి. పని మానేయమ్మంటే అలా బతుకుతారా మీరు, సేవలు ఏం రావట్లేదు కదా అనేది. అయినా పర్లేదు, దేవుడు పోషిస్తాడు, నువ్వు పని మానేయమ్మా, నువ్వు పనికి వెళ్తున్నా సిగ్గేస్తుందంటే బలవంతంగా మానిపించాను పని. కళ్ళాలు ఉడిసి పెంచింది మమ్మల్ని, కోతలు కోసి పెంచింది మమ్మల్ని. అయితే 10 సంవత్సరాల తర్వాత, దానికి ముందు పని అయితే మానిపించాను కానీ ఇంట్లో సాకరీ ఎక్కువ ఉండేది మా అమ్మకి, పాస్టమ్మ గారికి. ఎందుకంటే నాకు సేవకుల్ని నడిపించడం అంటే చాలా ఇష్టం. నేను చేయలేని పని వాళ్ళు చేస్తారనే ఉద్దేశం నాకు ఉండేది. అందుచేత కనపడ్డ యవనస్తున్నా నాతో ఉంటావా, నా దగ్గరకు వస్తావని చెప్పి తీసుకొచ్చి ఇంటికి తీసుకొస్తే ఇసుక్కోవటం కానీ కసురుకోవటం కానీ వాళ్ళిద్దరు ఎప్పుడు చేసేవాళ్ళు కాదు. అదే పరమానందంగా అలాగా వాళ్ళు ఉండి పెట్టేవారు. అందుకే ఈరోజు మా ఇంట్లో ఇద్దరు అక్క కొడుకులు సేవకులు.
నా ఇద్దరు అల్లుళ్ళు సేవకులు, మరి నా కొడుకు సేవకుడు, నేను సేవకుడిని. వీళ్ళందరికీ వండి పెట్టినటువంటి ఆధిక్యత మా అమ్మదే, పాస్టమ్మ గారిది. అంతేకాదు, ఇంకొక సంతోషకరమైన విషయం ఏంటంటే, మా అమ్మ పాస్టమ్మ గారు దెబ్బలాడుకున్న పోయినో నాకు ఇంతవరకు ఇప్పుడు తెలియదు అసలు. వాళ్ళిద్దరూ దెబ్బలాడుకున్న మాట మాట అనుకోవటం కూడా నేను ఎరగను అసలు. ఏమో అనుకున్నారో లేదో తెలియదు, నేనైతే అనుకుంటున్నాను, అనుకుని ఉండరు. పాస్టమ్మ గారు కూడా ఎప్పుడు నా దగ్గరికి వచ్చి మీ అమ్మగారు ఇలాగ అంటున్నారని పెళ్ళైన కొత్తలోనూ అనలేదు, తర్వాత మాకు అనుభవాలు పెరిగిన తర్వాత కూడా అనలేదు. అలాగే మా అమ్మ కూడా మీ ఆవిడ నన్ను చూడట్లేదని కానీ, లేకపోతే నన్ను పట్టించుకోవట్లేదని కానీ, ఈ మాట అందని కానీ మా అమ్మ కూడా చెప్పడం నాకు తెలియదు. అదే సమయంలో మా అమ్మ కూతుర్లు కూడా అలాగే ప్రేమించేది. తను బయటికి కూతుర్ల దగ్గరికి వెళ్ళాలని ఆశ ఉండేది తనకి, మా అన్నయ్య దగ్గరికి కూడా వెళ్ళాలని ఆశ ఉండేది. నేనే ఎక్కువ తనని తీసుకెళ్తానికి ఇష్టపడేవాడిని కాదు. తీసుకెళ్తే ఏదో ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ హాస్పిటల్లో పెట్టాలి, హాస్పిటల్లో పెడితే వాళ్ళు డబ్బులు అవుతాయి, డబ్బులైనా పర్లేదు నువ్వు ఇబ్బంది పడతావని ఈ 10 సంవత్సరాలు ఏ కార్యక్రమమైనా తనకు సరదా, ఊరు ప్రయాణం సరదా. కారు ఇచ్చే పంపించేవాడిని. నా కారులోనే తీసుకెళ్ళి నేనే దగ్గర ఉండి తీసుకెళ్ళి మరి తెచ్చుకున్నాను. ఎన్ని మీటింగ్స్ ఉన్నా తను ఏది కోరుకున్నా తనకి ఏది కాదనే వాళ్ళం కాదు. ఆ విధంగా తను సేవకులకి వండి పెడతాం, ఎంతోమంది పరిశుద్ధులకి పరిచయం చేసినటువంటి ఘనత మా అమ్మది. చదువు లేదు, జ్ఞానం లేదు, అమాయకురాలే. తనకి తన రక్త సంబంధం అంటే చాలా ఇష్టం. తన తమ్ముడు యాకోబు గారు మా మామయ్య అన్న చాలా ఇష్టం అన్నమాట. అలాగే కొయ్యలగూడలో ఉన్నటువంటి మా మేనత్త మా మేనల్లు ఉన్నారు, వాళ్ళన్నా చాలా ఇష్టం. అడుగుతూ ఉండేది, కొయ్యలగూడ మీటింగ్కి వెళ్ళి వచ్చానమ్మంటే అత్తాలింటికి వెళ్ళావనేది, ఎక్కడ కుదురుద్దామా నా మీటింగ్స్ కదనేవాడిని. అలాగే తనకి తన రక్త సంబంధాలు అంటే తన తోబుట్టులు అంటే చాలా ఇష్టం. అలాగే మా మామయ్య కూడా అలాగే ప్రేమించేవాడు, మా అక్కలు కూడా అలాగే ప్రేమించేవారు, మా మేనల్లుళ్ళు అందరూ అలాగే ప్రేమించేవారు. చాలా ఈ రోజు 26 సంఘాలు కట్టగలిగాము అంటే ఈ చిన్న మారుమూలలో నుంచి అది దానికి తెర మీద మీ ఇద్దరం కనపడుతున్నాం, కానీ తెర వెనక మా అమ్మ యొక్క ప్రోద్బలం, మా అమ్మ యొక్క పరిచర్య చాలా ఉంది. ఈరోజు నా ముగ్గురు పిల్లలు కూడా ఆ స్థితిలోకి, ఆ వయసులోకి వచ్చారంటే మీ ఇద్దరం పెంచింది చాలా తక్కువ. ఆ ముగ్గురిని పెంచింది మా అమ్మే, అన్ని విషయాల్లో కూడా మా అమ్మే. దాన్ని బట్టి కాస్త బాధగానే ఉంది. అయితే స్ఫూర్తి ఏంటి అంటే నాకు రాజసాయి గారు ఉన్నారు. తన చిట్టందు కొడుకును పోగొట్టుకున్నాడు, ఆయన ధైర్యంగా లేడా. అలాగే మా చర్చిలోనే మరి జయమన్ గారు తను కూడా చిట్టందు కొడుకుని పోగొట్టుకుంది, వాళ్ళు ధైర్యంగా ఉన్నారు. నా తల్లి అయితే 97 సంవత్సరాలు, ఈ 10 సంవత్సరాలు ఆయుష్ పడుతూనే ఉంది. దినదినం ఆయుష్ పొడిగిస్తూనే ఉన్నాడు దేవుడు. రాత్రి కూడా చనిపోయేంత పరిస్థితి కాదు.
ఏ రెండు కేకలేసింది. 11 దాకా అందరం మెలుగుగానే ఉన్నాం. 12:10కో ఎంతో కేకలేసింది, బయటకు వచ్చాం. ఎంత 10 నిమిషాలు అయిపోయింది అంతే. తనకు ఊపిరంతులు లేదు, దవళ్ళని నొక్కేస్తున్నారా, ఇవన్నీ లాగేస్తున్నాయి, ఇవన్నీ వెళ్ళిపోతుంది, చచ్చిపోతున్నారు, నేను బ్రతకనెక్కిన టైం అయిపోయింది అంటూ ఒక మాట అంది. బాబు నేను ఎవరిని బాధ పెట్టలేదు, ఎప్పుడూను నన్ను బాధ పెట్టకుండా తీసుకుపోంది. నాకు తెలిసినగా అడుగుతున్నా, తను ఎవరిని బాధ పెట్టలేదు, అది నేను ఎరుగుదును. ఒకవేళ తను ఏదైనా బాధపడేదేమో, అబ్బా తను ఎవరైనా ఏదైనా అంటే బాధపడదేమో, అది కూడా నా దగ్గర ఎప్పుడూ చెప్పలేదు. అది ఆ ఒక్క మాట అంది. తర్వాత తను చనిపోవడం జరిగింది. కేవలం 10 నిమిషాలు చనిపోవడం జరిగింది. కనుక ఈ పరిచర్య కోసం, కుటుంబం కోసం ప్రార్థన చేయండి.